భారత ఉపరాష్ట్రపతి, భారత రాష్ట్రపతి మాజీ సర్వేపల్లి డాక్టర్ రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడో జయంతి సందర్భంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా BRS పార్టీలో ఘనంగా మరి రాధాకృష్ణన్ గారి జయంతి ఉత్సవాలు జరిగినాయి. దీనికి టౌన్ ప్రెసిడెంట్ శిల్పరాజు గారు, మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, మిగతా మా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే ప్రెస్ అండ్ మీడియా సోదరులు, జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి తెలియని వాళ్ళు ఉండరు. మంచి నిరాడంబరుడు, నిష్కలంకుడు, మంచి తత్వవేత్త, ఒక రాజకీయ నాయకుడు. ఆయన మరి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా, అట్లాగే సర్వేపల్లి గ్రామంలో జన్మించిండు. కాబట్టి ఆ ఊరు పేరే ఆయనకు మారువేరైంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ అని చెప్పి. అనతి కాలంలోనే ఆ కుటుంబము మరి మద్రాసు వలస వెళ్ళింది. మద్రాసులో తిరుత్తనాయి మరి అక్కడికి వెళ్ళి ఆ టౌన్కి వెళ్ళి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అక్కడనే అయినా కేవీ హై స్కూల్లో ప్రాథమిక విద్య కూడా చేయడం జరిగింది. అట్లాగే క్రిస్టియన్ మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో ఆయన పంతొమ్మిది వందల ఏడులో డిగ్రీ పట్టా కూడా పొందడం జరిగింది. అట్లాగే అదే మద్రాసు ఏదైతుందో ప్రెసిడెన్సీ కాలేజీలో మాస్టర్ డిగ్రీ చేసి దాంట్లోనే అసిస్టెంట్ ప్రొఫెసర్గా మరి నియామకం చేసిన మహనీయుడు మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన పద్ పద్దెనిమిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు వరకు పది సంవత్సరాలు భారతదేశపు తొలి ఉపరాష్ట్రపతిగా పనిచేసిన ఆయన, అట్లాగే అరవై రెండు నుంచి అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా, రెండవ భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేసింది. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయుడు, ఒక ప్రొఫెసర్. ఉపాధ్యాయులు గౌరవంగా, ఆనరరీగా ఉండాలి, ప్రతిష్టాపకంగా ఉండాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలనే మెంటాలిటీ ఉన్న వ్యక్తి ఆయన. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి రోజు మరి ఉపాధ్యాయ దినోత్సవంగా ఈరోజు ఐదు తొమ్మిది నాడు ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవంగా మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చేస్తూ ఉంటారు ఆయన జ్ఞాపకార్థం. కాబట్టి మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కొన్ని యూనివర్సిటీస్ కూడా వైస్ ఛాన్సలర్గా ఉండే. మరి తండ్రి రా తండ్రి వీరస్వామి, తల్లి సీతమ్మ. తండ్రి ఏంటంటే ఒక భూస్వామి దగ్గర రెవెన్యూ కలెక్షన్ ఒక సబార్డినేట్గా ఉండే తండ్రి. మరి ఈయన చిన్న పిన్న వయసులోనే పదహారు సంవత్సరాల్లో పెళ్లి చేసుకున్నాడు. శివకామమ్మ అని ఆమెను పెళ్లి చేసుకొని ఐదుగురు ఆరుగురు సంతానం, ఐదుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. కానీ మరి ఆయన జీవితాంతం మరి ఏదైతుందో పదిహేడు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రోజు చనిపోవడం జరిగింది. ఎనభై ఏడు సంవత్సరాలు. ఈయన మనకు అందరికి ఆదర్శప్రాయుడని సందర్భంగా తెలియజేస్తూ, మేము BRS పార్టీ జిల్లా ఆఫీస్లో ప్రతి ఒక్క మహానుభావుల పుట్టినరోజు అండ్ వర్ధంతి మరి ఘనంగా జరుపుకుంటాం. మా నిజామాబాద్ జిల్లాకున్న ప్రతిష్ట అది కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు మిలాద్ నబీ ఉంది. మిలాద్ నబీ సందర్భంగా ముస్లిం సోదరులకు, జిల్లా ప్రజలందరికీ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.